Welcome to A nine T V. Nandyal జిల్లా ఆత్మకూరు పట్టణంలోని స్థానిక బీజేపీ పార్టీ కార్యాలయంలో బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యురాలు మోమిన్ షబానా ఆధ్వర్యంలో ముస్లిం మైనార్టీ మహిళలు పీఎం నరేంద్ర మోదీ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. పార్లమెంట్లో వక్ఫ్ బోర్డు బిల్లు జారీ అయిన సందర్భంగా ఆత్మకూరు పట్టణంలో ముస్లిం మైనార్టీ మహిళలు మోమిన్ షబానాను కలిసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మోమిన్ షబానా మాట్లాడుతూ ఈ వక్ఫ్ బోర్డు బిల్లు పాస్ అవడం ద్వారా ముస్లిం మైనార్టీల ఆస్తులు దళారుల చేతుల నుంచి ప్రభుత్వ అధీనంలో ఉంటాయని, ఈ వక్ఫ్ బోర్డు ఆస్తులు ముస్లిం మైనార్టీల భవిష్యత్తు కోసం కేంద్ర ప్రభుత్వం వినియోగిస్తోందని అన్నారు.
జై నరేంద్ర మోడీ, జై నరేంద్ర మోడీ, జై నరేంద్ర మోడీ, జై నరేంద్ర మోడీ, జై నరేంద్ర.
మన లోక్సభలో, రాజ్యసభలో అమలు కావడము మన ముస్లిం మహిళా సమాజానికి, పిల్లలకి చాలా శుభసూచకము. ఇది చాలా చరి చారిత్రాత్మక విజయం. ఇది ఇన్ ఇంత ప్రభుత్వంలో ఇన్ని ప్రభుత్వాలు పనిచేసినా కూడా ఈ సవరణ చేయలేదు. ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వము ఈ సవరణ చేసి సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్ అనే దానికి నిరూపించుకోయిన గొప్ప నిదర్శనం. ఈరోజు ఈరోజు మద్రసలు మద్రసలు మసీదులు అన్నీ ఎక్కడ ఉండాల్సినవి అక్కడే ఉంటాయి. కానీ కొంతమంది నీళ్ళు వేస్తున్నారు, అవి అక్కడ పోతాయి, ఇవి పో కానీ అవి ఏవి ఎక్కడ వెళ్ళవు. కానీ కొంతమంది బడాబాబులు వెనకేసుకున్న భూములు, ల్యాండ్లు అవి ప్రభుత్వము ఒక పద్ధతి ప్రకారంగా వక్ఫ్ బోర్డులో కల్పిస్తారు అంతవరకే. కానీ ఇప్పుడు ఉన్నంతలో ఎక్కడి వాళ్ళు అక్కడే ఉంటారు, ఎక్కడి పనులు అక్కడే జరుగుతాయి. ఎవరు ఏం భయపడాల్సిన అవసరం లేదు. కొంతమంది కావాలని నీళ్లు చల్లడం తప్ప ఇది మహిళలకు చాలా చాలా శుభ సూచకము. మహిళలకు కూడా ఇందులో ప్రాధాన్యత ఇస్తున్నారని చెప్పడము ఇది నరేంద్ర మోడీ ప్రభుత్వానికి చాలా గొప్పతనము, చాలా శుభ సూచకము అని నేను.